ఉండే తేడా ఏంటంటే, తెలుగుదేశం పార్టీ రేపు గెలిచిందనుకోండి, అప్పుడు దాంట్లో ఆప్షన్ ఉంటే వీళ్ళు ఏమైనా మాట్లాడడానికి వీలు ఉంటుంది.
హ్మ్. అవును.
ప్రస్తుతం అది గెలుస్తుంది అన్న నమ్మకం వీళ్ళకైతే వందకి అరవై శాతం లేదు, ఓ నలభై శాతం మాత్రమే నమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్.
అది తెలుగుదేశం వాళ్ళకే ఉంది నలభై శాతం.
హ్మ్. హ్మ్.
వైసీపీ వాళ్ళకైతే డెబ్బై ఎనభై శాతం వాళ్ళే గెలుస్తారు అన్నటువంటిది ఉంది కదా.
అవును.
ఇప్పుడు అర్జెంటుగా jagan ని కాదనుకుంది, ఏం చేయాలి?
హ్మ్.
రెండవది ప్రాంతీయ పార్టీలు ఇవి.
హ్మ్. హ్మ్.
ప్రాంతీయ పార్టీల్లో జగన్మోహన్ రెడ్డి తత్వం చంద్రబాబు తత్వానికి చాలా తేడా ఉంది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు తన అమ్మనాబూతులు తిట్టినటువంటి వాళ్ళని కూడా మళ్ళీ దగ్గరికి తీసుకుంటాడు, అవసరమైతే సర్దుకుంటాడు, సరిపుచ్చుకుంటాడు.
హ్మ్.
అదే సందర్భంలో తను అమ్మనాబూతులు తిడతాడు, అవసరమైతే కనుక మళ్ళీ వాళ్ళతో కలుస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, భారతీయ జనతా పార్టీని దేశద్రోహులు లాంటి మాటలు మాట్లాడిన నరేంద్ర మోడీనే దేశద్రోహిగా పాకిస్తాన్తో కలిసి కుమ్మక్కైపోయినటువంటి వాడిగా, పాకిస్తాన్ వాళ్ళతో కలిసి భారతదేశంలో ఇది మన పుల్వామా లాంటి ఘటన చేయించుకున్నాడని చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి, రఫేల్ లాంటి చోట్ల దేశద్రోహం పరిస్థితి చేశాడని చెప్పినటువంటి ఆయన తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే భారతీయ జనతా పార్టీ కలవాలనుకుంటున్నాడు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏదో ఒక మాట కట్టుబడి ఉన్నారంటే లేదు.
అవును.
అంతకుముందు అంతే, హిందువులకి ద్రోహం, ముస్లింలకు అన్యాయం కాబట్టి జీవితంలో పొత్తు పెట్టుకుని భారతీయ జనతా పార్టీ అని రెండు వేల తొమ్మిదిలో చెప్పినటువంటి ఆయన మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకున్నారు కదా.
హ్మ్. హ్మ్.
ఆయన రూట్లో అటు ఇటు ఉంది, అవసరమైతే కావలించుకోవడం ఇది.
హ్మ్. హ్మ్.